వెళ్తానండి. ఇది తార్ రోడ్ ఫేసింగ్తో ఉన్న 7 ఎకరాల బిట్టండి. ఇది విజయవాడ నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మచిలీపట్నం నుంచి 25 కిలోమీటర్ల దూరం ఉండి తార్ రోడ్ ఫేసు. ఇవన్నీ కూడా మంచి పట్టా డాక్యుమెంట్ ఉన్న పొలాలండి. ఇవన్నీ 7 ఎకరాలు ఒకటే బిట్. ఇది బస్ రూట్ అండి. ఇది బస్ రూట్. ఇది 7 ఆకారంలో ఉంటుంది. 7 ఎకరాలు వచ్చి గవర్నమెంట్ వాల్యూ 13 లక్షలు ఉంది. ఇది ఈయన 15 లక్షలు చెప్తున్నారు. ఒక అరెకరం చెరువుగా ఉంది. మిగతాదంతా కూడా వ్యవసాయ భూమి అండి. మంచి వ్యవసాయ భూమి ఇది. ఊరు కూడా చాలా దగ్గరలోనే ఉంది. ఇది మచిలీపట్నం 25 కిలోమీటర్లు అండి. ఇది దివిసీమ కోడూరు కింద వస్తుంది. ఇది బస్సు అండి, బస్సు రూట్. ఇది పంట వస్తుంది. డాక్యుమెంటేషన్ చాలా క్లియర్గా ఉందండి. ఆల్రెడీ లోన్ కూడా తీసుకున్నారు కాబట్టి దాని గురించి మనకి ఇబ్బంది ఏం లేదు. ఏదైనా లీగల్గా మన ప్రాసెస్ మనకు ఉంటుందండి. మంచి అవకాశం. 15 లక్షలండి ఎకరం రేటు వచ్చి. గవర్నమెంట్ వాల్యూ కూడా ఉంది, లోన్ కూడా బాగానే ఇస్తున్నారు ఈ మధ్య. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. తార్ రోడ్డు ఫేస్ అండి. ఈ ఏరియా మా స్థానికం అండి. ఇది ఏ పార్టీ అయినా నేను భరోసా ఇవ్వగలను. ఈ ఏరియా మాది కాబట్టి. దీని గురించి మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. నమస్తే, నమస్తే. Rajadhani Real-estate, Suresh Ramisetti, 9603108027. Thank you అండి.